ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 27వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం అనేది విధి వింత నాటకం ఆడబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ అంశాలు మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ అంశంలో మీరు జాగ్రత్త పడాలి, పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
వ్రతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, అలాగే ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక బంధాలకి అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే చాలా ప్రాక్టికల్ మైండ్ను వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా నూతన పని ప్రారంభించే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క వ్యక్తిత్వం తొందరపాటుతనం అనేది వీరికి మనకు పెద్దగా కనిపించదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 27వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక విధి వింత నాటకం ఆడబోతుందని చెప్పుకోవాలి. మీకు ఆప్తులుగా ఉన్నటువంటి, సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల వల్లే మీరు ఒక సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే వారి వల్ల ఇదివరకు సమస్యల నుండి బయటపడ్డారు. ఈరోజు అదే వ్యక్తి వల్ల సమస్యలు ఊబిలో చిక్కుకుపోయి ఉన్నారు. ఇది మీ యొక్క జీవితంలో ఊహించని విషయం అని చెప్పుకోవాలి. ఆశ్చర్యాన్ని కలిగించే అటువంటి అంశం అని చెప్పుకోవాలి. అయితే మీకు ఇదివరకు మద్దతుగా నిలిచినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇది మిమ్మల్ని చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు మాత్రమే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన అంశంలో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించింది మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వృత్తులు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఆదాయం ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారైనా సరే దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలీ చాలని జీతంతో బాధపడుతున్న వారు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. అంటే మీ యొక్క సన్నిహితుల ద్వారా ఒక మంచి అనేది మీకు జరగబోతుంది. ఇది మీ యొక్క జీవితాన్ని కీలక మలుపు తిప్పే అటువంటి అంశం అని చెప్పుకోవాలి. అలాగే ఇక కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే మీకు రాబోతుంది. చాలా కాలం నుండి ఎవరైనా వ్యక్తిని కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఆ వ్యక్తిని కలుసుకునే ఒక అవకాశం అయితే మీకు దొరకబోతుంది. ఇదివరకు వారిని కలుసుకోవడానికి ఎటువంటి మార్గం లేదని మీరు నిరాశ పడుతున్నట్లయితే ఈరోజు ఆ వ్యక్తిని కలుసుకోవడానికి ఒక మార్గం అయితే ఆ భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. మీరు చేసే అటువంటి ఒక చిన్న పని కారణంగా విజయాన్ని అయితే మీరు సాధిస్తారు. ఇది మీ కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు కూడా మీకు లభిస్తుందని చెప్పుకోవాలి.
అలాగే కన్యా రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వీరు ఒక చక్కటి వ్యాపార అవకాశానికి కూడా అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇక కళకు సంబంధించినటువంటిది, సాహిత్యం సంబంధించినటువంటి రంగాలలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక అవకాశం దొరకబోతుంది. అయితే మీరు ఈ సమయం నుండి మీరు పట్టుదలతో ముందుకు సాగేనట్లయితే కనుక భవిష్యత్తులో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ నమ్మిన వ్యక్తుల వల్ల మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది వరకు మిమ్మల్ని సపోర్ట్ చేసిన వ్యక్తులే ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా దుఃఖాన్ని పెట్టించే అటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజు అనేది మీరు డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు చాలా అప్రమత్తంగా ఉండాలి. నిర్మానుష్యమైన ప్రదేశంలో వెళ్ళడం మంచిది కాదు. అలాగే మద్యం కూడా సేవించి డ్రైవింగ్ చేయకండి. అలాగే రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మొబైల్లో మాట్లాడుకుంటూ కూడా క్రాస్ చేయకూడదు. చాలా ప్రమాదాలు జరుగుతాయి. దానివల్ల ఈరోజు కన్యారాశి వారు అనేది చాలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఈరోజు అనేది కన్యారాశి వారికి చాలా వరకు విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్న వారు ఉన్నారు. వారికి అనేది ఈరోజు విదేశాలకు వెళ్ళడానికి సమయం అనేది సుగమనం చెందబోతుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళ కోరిక అనేది ఈరోజు ఖచ్చితంగా తీరబోతుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, ఆవును దానం చేయడం ద్వారా కూడా మంచి అపారమైన పుణ్య ఫలితాన్ని అనేది ఖచ్చితంగా మీరు పొందుకుంటారండి. అలాగే పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు గొడుగులను, పాదరక్షలను దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.